బాకండి అని చెప్పడం ఇట్లాంటిది.
కంట్రోల్ చేస్తారా?
వైసీపీలో విచ్చలవిడి స్వేచ్ఛ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కేతిరెడ్డి ఏమన్నా jagan పర్మిషన్ తీసుకుని చేశాడా?
లేదు, అదే కదా.
లేకపోతే కోటంరెడ్డి ఏమన్నా jagan పర్మిషన్ తీసుకుని చేశాడా తన నియోజకవర్గంలో?
హ్మ్.
ఇప్పటికి కూడా కోటంరెడ్డి చేస్తానే ఉన్నాడు తెలుగుదేశంలో.
హ్మ్. అవును.
చేస్తున్నప్పుడు అక్కడ ఏం చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఏడుస్తున్నారు అతని మీద పడి సహజంగా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అట్లుంటది. అంటే మిగతా నియోజకవర్గాల వాళ్ళు ఏడిచి అధినాయకత్వానికి తప్పుడు చెప్తుంటారు.
అవును.
అదే వైసీపీలో అయితే అది పట్టించుకుని కూడా పట్టించుకోదు అధినాయకత్వం.
అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే సమస్య ఎక్కడంటే ఈర్ష్యాసూయలు అనేటప్పుడు సొంత పార్టీలో ఉంటుంటాయి. వీడు బాగా పాపులర్ అవుతున్నాడు, వీడు ఎదగకూడదు అనేటు.
హ్మ్.
ఇక ఈ దాన్ని ప్రతి పార్టీలోనూ ఉంటాయి తొక్కిసలాట్లు, తొక్కోడాలు ఇట్లాంటివి.
హ్మ్.
కాకపోతే ఇక్కడ అధినాయకత్వం ప్రోత్సహిస్తే తప్పించి తొక్కేయదు.
అవును. హ్మ్.
jagan ఎవరిని తొక్కేయాలనుకోడు.
హ్మ్. హ్మ్.
jagan కాన్సెప్ట్ అంతా కూడా ఎంత ఫ్లేరప్ చేస్తారు, ఎంత ఎదుగుతారు అనేది చూస్తాడు. ఎదిగేవాడిని వెనకబెట్టుకుంటాడు,
హ్మ్. హ్మ్.
ఏ డ్రామాలు ఆడేవాడిని దూరం పెడతాడు. ఇక డ్రామాలు కాకుండా ఇప్పుడు తమ సత్తా నిరూపించుకోవాల్సిన బాధ్యత వాళ్ళది, జిల్లాల నాయకులు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు చూసుకోవాల్సింది.
హ్మ్. jagan ముందు కూడా రేపొద్దున జూన్ తర్వాత పోరాటాలతో పాటు నాయకులను తయారు చేసుకోవాల్సిన బాధ్యత కూడా ఇప్పుడు ఆయన ముందుకు ఏమన్నా వచ్చిందా? కొంతమంది సీనియర్లు వెళ్ళిపోయారు, కొంతమంది సీనియర్లు సైలెంట్ గా ఉన్నారు. ఆ, ఇప్పుడు మళ్ళీ కొ- ఇప్పుడు అంటే నిన్న ఆ లిస్ట్ లో చూసుకుంటే చాలా వరకు కొంతమంది కొత్త వాళ్ళకే అవకాశాలు కూడా ఇచ్చారు ఇప్పుడు జిల్లా అధ్యక్షులుగా. దాని ప్రకారం చూసుకుంటే మేకింగ్ యూనిట్ ఏమైనా మొదలు పెట్టారా జగన్మోహన్ రెడ్డి?
జిల్లా అధ్యక్షులుగా సీనియర్లను పెట్టడం కంటే కొత్త వాళ్ళను పెట్టినప్పుడు ప్రూవ్ చేసుకుంటారు. సీనియర్లను పెట్టినప్పుడు ఏమవుతుంది, ఆ పాత పద్ధతిలో ఉంటుంది.
ఉమ్,
ఆడంతే ఈడింతే అంటారు.
ఉమ్.
అదే కదా ఇదివరకు వైసీపీకి నష్టం.
అంటే అవును. ఉమ్. ఆ, అంటే సీనియర్ ఉంటేనే కొంచెం మాట వింటారేమో కదా సార్. ఇప్పుడు కొత్త వ్యక్తిని పెడితే కింద ఒక జిల్లా అంతా కంట్రోల్.